మండల్ చేర్యాల గుర్జకుంట యాదగిరి అన్న. నేను మీది ఎర్లీ మార్నింగ్ మీ గుడ్ మార్నింగ్ న్యూస్ చూస్తా అన్న.
ఓకే,
మీరంటే మాకు అభిమానం అన్న. ఇలానే మీరు ముందుకు కొనసాగాలని నా విన్నపం అన్న.
రైట్, thank you అన్న, thank you very much.
Thank you అన్న.
నమస్తే అండి,
నమస్తే అన్న, నేను వెంకటరెడ్డి కొడంగల్.
చెప్పన్నా.
అన్న, ఈ హైడ్రా గురించి లైవ్ పెట్టినావు కదా, ఆ ఈ చాలా తప్పన్న.
అవును,
పేద ప్రజలు అమ్మినోడు బాగుండు, కొన్నోడు లాస్ అవుతుండు పేద ప్రజలు.
ఓకే,
ఇప్పుడు ఎంత అల్లకల్లోలం చేస్తున్నా రేవంత్ రెడ్డి, చెప్పండి, ఇట్లా న్యాయమా ఇది?
Thank you అన్న, thank you very much. Hello
అన్నా రంజిత్ అన్న
అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న. అది ఈ కాంగ్రెస్ వాళ్ళు చేయాలనుకుంటే మొత్తం మన కాంగ్రెస్ వాళ్ళే పెద్ద దొంగలు ఉన్నారు కదా అన్న, వాళ్ళని పట్టించుకోకుండా గరీబ్ వాళ్ళని అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న? మీరు కరెక్టే చూపిస్తున్నారు అన్న. మీరు ఇట్లా కొంచెం చొరవ తీసుకొని ఈ ఎవరెవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళది మనం బయట పెట్టేసేయాలన్న. ఫస్ట్ స్టార్ట్ కావాలంటే వాళ్ళతోటే స్టార్ట్ కావాలి కదా.
అవును,
దొంగలంటే వాళ్ళే ఉన్నారు. వాళ్ళు స్టార్ట్ అయిన తర్వాత గరీబోని దగ్గర రావాలి. గరీబోడు వదిలేసేస్తాడు అన్న. అరవై గజాలు, డెబ్బై గజాలు, వంద గజాలు ఉన్నాయన్న. వందల ఎకరాలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి కదా. అది మొత్తం తీసేస్తే చెరువులకు మంచిగా అవకాశం ఇవ్వచ్చు కదా. జర రంజిత్ అన్న మీరు కొంచెం చొరవ తీసుకొని కొంచెం ప్రెస్ మీట్ ఖచ్చితంగా పెట్టండి అన్న. ఈ రాజకీయం
తప్పకుండా అన్న, నేను ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఇక్కడ నెంబర్ ఇచ్చా దీనికి.
రంజిత్ అన్న నేను రెగ్యులర్ గానే
రైట్, చెప్పండి చెప్పండి.
రెగ్యులర్ గా చూస్తానా నేను. ఖచ్చితంగా దీని మీద నువ్వు ఖచ్చితంగా మాట్లాడాలన్నా, మీకు అందరికీ సపోర్ట్ ఉంటావు.
Thank you అన్న, thank you very much.
Okay.
నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ధనవంతుడికి ఒక న్యాయం జరుగుతుంది, పేదోడికి ఒక న్యాయం జరుగుతుంది. ఏవి రంగనాథ్ గారు ఇప్పుడు హైడ్రా కమిషనర్గా కొనసాగుతున్నారు. వారు ఒక మూడు మాటలు మాట్లాడారు. నేను వారు పలు యూ పలు ఛానల్లో మాట్లాడారు, అది యూట్యూబ్ డిజిటల్ ఛానల్లే, దానికి సంబంధించి ఒకసారి మాట్లాడితే ఒక కాలర్ని అయితే తీసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి
అండి
చెప్పండి.
మాకు రుణమాఫీ రాలేదండి.
దాని గురించి తర్వాత మాట్లాడదామన్నా, ఇప్పుడు హైడ్రా గురించి మాట్లాడదాం. రైట్, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు స్వరూప, గోదావరి కన్నడ మాట్లాడతానా.
చెప్పండి అమ్మా.
ఈ ఏందన్నా ఈ హైడ్రా ఏంది, ఇవన్నీ ఏంది, ఎక్కడన్నా ఉన్నాయన్నా ఇలాంటి పేదోడు పొట్ట కొట్టడానికి? ఈ కాంగ్రెస్ నా కొడుకులు ఏం చేద్దామని వచ్చిర్రు? దొంగ బాడకావులు. రేవంత్ రెడ్డి గాని కానీ సిగ్గుందా బాడకావుకు? వాళ్ళు ఓ అని ఉరుతాండ్రు అక్కడ రోడ్ల మీద.
అమ్మ అమ్మ బూతులు లేకుండా మాట్లాడుకుందాం అన్నం.
సరే అన్న, పాపం వాళ్ళు తోటకూర అమ్ముకునేటోళ్ళు, కరివేపాకు అమ్ముకునేటోళ్ళు. హైడ్రా ఎవరి కోసం వచ్చిందన్న? పేదోళ్ళ కోసం వచ్చిందా, ఉన్నోళ్ళ కోసం వచ్చిందా? ఎవరి కోసం వచ్చిందన్న? రేవంత్ రెడ్డి ఏసీ రూమ్ లో పడుకుంటాడు, పేదోడు డెబ్బై గదాలు, అరవై గదాలు, ముప్పై గదాలు అంటాడు. ఇట్లా ఉన్నోళ్ళు ఇల్లు ఎవరు వేరే అన్న?
పోయినా ఎవరైనా పోయినా? పోలే కదా.
అవును.
వాళ్ళకి ఏమన్నా కొంచెం ఉందా అన్న? మార్పు మార్పు అని తెచ్చి ఎవరిని రోడ్డు మీద వేసిరన్న? వాళ్ళు ఉడతారు, వాళ్ళు పిల్లలు బుక్సులు కూడా తీసుకొని ఇస్తలేరు. అసలు వాళ్ళు ఏం తింటారు కడుపుకి? ఒకళ్ళు కళ్ళు కనబడతలేవా? రేవంత్ రెడ్డి కనబడతలేవా? కాంగ్రెస్ నాకు ఎవరికి కనబడతలేవా? చెప్పండి. ఎంత బాధ అనిపిస్తుంది అంటే టీవీ కాడ కూర్చుంటే మా పిల్లలు అడుగుతారు, ఏంది మమ్మీ ఇయ్యాల గర్భిణీ స్త్రీ ఇయ్యాల టైం కూడా ఇయ్యలేదట.
అవును.
ఆ ఏడుస్తా అంటే కళ్ళ నీళ్ళు వస్తాయి. మీరు ఎవరి ఎవరి పరిపాలన కోసం వచ్చిండ్రు? ఇవన్నీ నాశనం చేయడానికి వచ్చిండ్రా మీరు? దేనికి వచ్చిండ్రు కాంగ్రెస్ నాయకులు? మార్పు ఇదే మార్పు. ఏం మార్పు? నువ్వు డబ్బులు ఇస్తాను ఇచ్చినావా? కరెంట్ బిల్లు ఫ్రీ వస్తుందా? వస్తుందా? గ్యాస్ బిల్లు వస్తుందా? నాకు డబుల్ బెడ్ ఇల్లు కేసీఆర్ కొంప ముంచిండు అన్నాం. నువ్వు చేసింది ఏంటిదే? పది సంవత్సరాలు హాయిగా ఉన్నాం, గుండెల మీద నిద్ర ఎక్కువ చేసుకుని హాయిగా పడుకున్నాం. ఈ డబ్బులు ఇయ్యమంటే నీకు ఇయ్యే శాతం అయితే లేదు. ఇంకా నిరుద్యోగ వృత్తి అని చెప్పి ఇంకా పోరగాళ్ళకి చెప్పి లేనిపోని అన్ని వాళ్ళని రోడ్డు మీద వేసి ఇలా వాళ్ళు ఓట్లు వేసి వాళ్ళు గెలిచినావు. ఇలా అవి కనబడతలేవా నీకు? నిరుద్యోగ వృత్తి కనబడతలేదా రేవంత్ రెడ్డికి? ఇది ఏవి కనబడతలేవు. హైడ్రా అని చెప్పి ఇంకా గంగల నీళ్లు ఉన్న కట్టుకున్న వాళ్ళు ఇవే కనబడ. ఎనభై సంవత్సరాల నుంచి ఉంటారట వాళ్ళు. టీవీలో కూడా కూర్చొని పిల్లలు అడుగుతారు, ఇది ఏందమ్మా ఇంత ఘోరమైన పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏందని అడుగుతాను. ఏం చెప్పాలి మార్పు? ఓటు వేసి వాళ్ళు గెలిపించుకున్నది కిందికేనా? వాళ్ళు ఎవరికి కనబడతలే నాయకులకు. వాళ్ళు ఏసీలలో వంటే వీళ్ళు రోడ్డు మీద వంటారు. వాళ్ళకి ఏమన్నా కొంచెం ఉన్నదా అన్న? అసలు వాళ్ళు కడుపుకి ఏం తింటారు? వాళ్ళు ఎందుకు ఏడుస్తాండ్రు? రేవంత్ రెడ్డి అన్న పోయి చూస్తలేడు మరి వాళ్ళను చూడాలి కదా. ఇప్పుడు హైడ్రా ఎవరి కోసం తెచ్చిన? ఉన్నోని కోసం. మొత్తం ఇది కేసీఆర్ మీద కోపం, ఆయన ఫ్యామిలీ ఆయన ఈయన పోషించినట్టు అని చెప్పి తీసుకుపోయి హైడ్రా అని చెప్పి పేదోని మీద నూకిండు. ఇందులో ఏమన్నా కరెక్ట్ ఉందా? సమాజంలో ఇలా కనబడతలేదా? వాళ్ళందరి కళ్ళు మూసుకుపోయినా పేదోని పొట్ట కొట్టి వాళ్ళ ఇల్లు కూడా కొడితే నీ ఇల్లుకి నష్టం రాదా? ఎంతగానో ఓ అని ఒరగారు అన్న. మీరు ఒక్కరు కరెక్ట్ మాట్లాడతారు, నిలదీస్తారు. మీ ఛానల్ ప్రతిసారి చూస్తున్నా, రోజు చూస్తున్నా. ఇక టీవీ కాడకి పిల్లలు చిన్న పిల్లలు అడుగుతారు కదన్నా, రేపు వాళ్ళు ఓట్లేస్తారు భవిష్యత్ తరాలకు నువ్వేం చెప్తున్నావు? ఎనభై సంవత్సరాల నుంచి ఏ ముఖ్యమంత్రి రాలేదా? వాళ్ళు ఎవరు ఏం పని, నువ్వు ఒక్క నువ్వు ఏం చేస్తావు తోపా అంటే నువ్వు అందరికంటే పెద్ద లీడర్వా? అంత చదివి వచ్చినావా? చేసుకుంటే మైక్ అందుకుంటే బూతులు మాట్లాడతావు నువ్వు, పేదోని ఫోటో కొట్టి. అవన్నా అది కరెక్టేనా? చెప్పండి మీరు, కరెక్టేనా?